రాజయోగ జీవన విలువలు.
అన్నయ్య ఓం శాంతి.
ఓం శాంతి.
అన్నయ్య, సైన్స్ అకార్డింగ్గా మనం ఒక నిమిషంలో 30 నుంచి 40 సంకల్పాలు చేస్తాం, 40 ఆలోచనలు చేస్తాం అని చెప్తారు. అయితే మనకి ఎలా తెలుస్తుంది ఏది ఆలోచించాలి, ఏది ఆలోచించకూడదు అని?
యాక్చువల్లీ సైన్స్ కూడా ఏదైతే రీసెర్చ్ చేసిందో ప్రతి వాళ్ళకి అలాగనే ఉండదు. మీ మనస్సు, మీ స్వభావ సంస్కారం, ఎక్కడైతే జన్మించారో, ఏ వాతావరణంలోనైతే ఉన్నారో, ఏ స్కూల్కి అయితే వెళ్ళారో, మొత్తం టోటల్గా ఎఫెక్ట్ వస్తుందన్నమాట వ్యక్తి మీద. అయితే కొంత నేను ఇది కూడా అనుభవం చేశాను. కొన్ని మంచి సంస్కారాలు, ఇప్పుడు సంస్కారాలు మళ్ళీ వేరు, ఆలోచనలు మళ్ళీ వేరు. మంచి సంస్కారాలు చాలా వరకు చిన్నప్పటి నుండి వాళ్ళకి ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఇచ్చారో, ఇక్కడ స్కూల్లో దొరుకుతుందో అది ఉంటుంది. కొంత ఏదైతే సిటీస్కి వస్తారో కొంచెం చేంజెస్ అయిపోతుంది. అయితే ఇప్పుడు నా అనుభవం ఏంటంటే, ఇప్పుడు నేనున్నాను, నా కోసం నేను ఆలోచించాలి, ఎంతవరకు ఆలోచించాలి, ఏమి ఆలోచించాలి. ఎందుకంటే చూడండి, నా బాడీకి ఏది పడితే అది ఇస్తే, ఎలాగ పడితే అలాగ ఇస్తే దాని మీద ఎఫెక్ట్ పడుతుంది, ప్రతి వాళ్ళకి తెలుసు.
త్వరగా హెల్త్ పాడైపోతుంది, అవును.
ఈ ఆలోచనలు కూడా అంతే.
ఓకే.
నేనేం ఆలోచిస్తున్నాను, అది మంచిదా కాదా, నాకు అవసరమా లేదా, నాకు అవసరం లేదు కానీ వేరే వాళ్ళకి అవసరమా. కేవలం అన్నీ మన కోసమే అనేటువంటిది కాదు కదా. మానవత్వంగా మనం జన్మ తీసుకున్నాము అంటే మనం అందరి కోసం కూడా ఉండాలి, అది జంతువులలో ఉండదు కానీ మనలో ఉంటుంది.
ఆలోచించాలి. ఓకే.
ఆ ఆలోచనని అక్కడే మనం ఆలోచించినట్లయితే, నేను ఏం ఆలోచించాలి. కొంతమంది పిల్లల్ని మీరు చూడండి, ఎక్కువ మాట్లాడరు, చదువులో చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. ఒకసారి ఒక నా దగ్గర విద్యార్థి వస్తే నేను అన్నాను, మీరు సీఏ ఎలా చేస్తున్నారు, ఇంత ఇన్నోసెంట్గా ఉంటారు అని ప్రశ్న వేశాను అనమాట. అంటే వాళ్ళ అటెన్షన్ అటువైపు, ఇంకా మిగతా విషయాలలో ఉండదు. అదే సైన్స్ వాళ్ళు చూడండి, సైంటిస్ట్ కూర్చున్నారు అని అంటే మనమైతే జనరల్గా చూడము, కానీ వాళ్ళకు ఒకటే ఒక టార్గెట్ ఉంటుంది, వేరే టార్గెట్ ఉండనే ఉండదు అనమాట.
కరెక్ట్. అవును.
నేను అనుకుంటాను వాళ్ళైతే పరివారం కోసం కూడా ఇంత ఆలోచించరు కావచ్చు.
ఓకే.
అదే మాదిరిగా మిలిటరీ వాళ్ళు ఉన్నారు.
అది ఏ ఇంపార్టెంట్ ఏ ఇంపార్టెంట్ కాదన్న వాళ్ళకి తెలుస్తుంది. ఓకే.